V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
మాతాకి. గౌరవనీయులు జిల్లా కలెక్టర్ రాహుల్ రాజు గారు, my Bharat Siddipet, Medak, Sangareddy జిల్లాల కన్వీనర్ మిత్రుడు రంజిత్ రెడ్డి గారు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా అధికార యంత్రాంగానికి, భారతీయ జనతా పార్టీ నాయకులకి, ఈ కార్యక్రమంలో పాలు పంచుకోవడానికి ఇక్కడికి విచ్చేసినటువంటి వివిధ భావి భారత పౌరులైన మీ లోపల కొంచెం దేశభక్తిని మళ్ళొకసారి గుర్తు చేయాలనేటువంటి ఉద్దేశంతో సర్దార్ వల్లభాయ్ పటేల్ నూట యాభైవ జన్మదినాన్ని పురస్కరించుకొని భారత ప్రభుత్వం గౌరవనీయులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అన్ని జిల్లాలలో యూనిటీ మార్చ్ పేరిట ఒక మార్చ్ కార్యక్రమాన్ని నిర్వహిస్తా ఉన్నారు. దీనివల్ల ప్రజలలో ఈ దేశం పట్ల ప్రేమ, భక్తి, భావన, ఈ దేశం నాది, ఈ దేశంలో కుట్రలు కుతంత్రాలు, ఈ దేశ విచ్ఛిన్నం కోసం పనిచేసడానికి ఎవరికి స్థానం లేదని మీరందరూ చెప్పాలనేటువంటి ఒక లక్ష్యంతో యూనిటీ మార్చిని దేశంలో ఉన్న అన్ని జిల్లాలలో కూడా భారత ప్రభుత్వం ఆదేశాల మేరకు నిర్వహించుకుంటా ఉన్నాం. ఇప్పటికే కాలాతీతం అయిపోయింది, ఎండ బాగా కొడతా ఉంది. కలెక్టర్ గారు చెప్పిన ఒక మాట, తెలంగాణ అని మనం చెప్పుకుంటున్న ఈ ప్రాంతం ఒకప్పుడు హైదరాబాద్ సంస్థానంగా ఉండే. దేశంలో ఉన్నటువంటి అనేక సంస్థానాలు భారతదేశ సార్వభౌమాధికారాన్ని గుర్తించి భారతదేశంలో విలీనమైతే హైదరాబాద్ ని పాలిస్తున్న నిజాం నవాబ్ మాత్రం నేను భారతదేశంలో కలువను, నేను ప్రత్యేకంగా దేశంగా ఉంటాను, కాదు కూడదని మీరు నన్ను బలవంతం చేస్తే పాకిస్తాన్ లో కలుస్తాను అని చెప్పి పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేను మన దేశానికి స్వతంత్రం వచ్చిన రోజు, జాతీయ జెండా ఎగిరిన రోజు, మనం ఇవాళ తెలంగాణ అని చెప్తున్నటువంటి ఈ గడ్డ మీద జాతీయ జెండాను ఎగిరేయకుండా భారత ప్రభుత్వాన్ని ధిక్కరించి నాకు నేనే రాజునని ప్రకటించుకున్నాడు నిజాం రాజు. సమగ్రత మరియు భద్రతను కాపాడడానికి నాకు నేనుగా అంకితమవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఇదే సందేశాన్ని నా తోటి దేశస్థులతో పంచుకొని వ్యాప్తి చేయడానికి కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను. శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ దూరదృష్టి వలన వారు చేపట్టిన చర్యలతో సాధ్యమైన ఈ నా దేశ ఏకత్వం, స్ఫూర్తితో నేను ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాను. ఈ సందర్భంగా నా దేశం యొక్క అంతర్గత భద్రతను కాపాడడానికి నా స్వీయ సహకారం అందించాలని మనస వాచ కర్మన నిశ్చయించుకున్నాను. జై హింద్. హైదరాబాద్ సంస్థానాన్ని మన దేశంలో కలిపి ఈ జెండాని ఈ గడ్డ మీద ఎగిరేసినటువంటి వ్యక్తి ఉక్కు మనిషి సర్దార్ వల్లభాయ్ పటేల్. అందుకని ఒకసారి ఆయనను మనం గుర్తు చేసుకోవాలో వద్దా? చేసుకుందామా? చలో, ఇంత గొప్పగా ఈ కార్యక్రమంలో పార్టిసిపేట్ అయిన ప్రతి ఒక్కరికి, ఈ కార్యక్రమం జిల్లా కోఆర్డినేటర్ గా పనిచేసినటువంటి మిత్రుడు, పార్టీ పక్షాన పనిచేసిన నందారెడ్డి గారికి, జిల్లా అధ్యక్షులు మిత్రుడు మల్లేష్ గౌడ్ గారికి, మాజీ అధ్యక్షులు శ్రీనివాస్ గారికి, అదే రకంగా టౌన్ ప్రెసిడెంట్ ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమాన్ని మూడు జిల్లాలలో భారత ప్రభుత్వం తరఫున తన భుజస్కంధాలపై వేసుకొని నిర్వహిస్తున్నటువంటి, ఇప్పుడు మేము వేసుకున్న ఈ టీషర్ట్ల మీద ఏమని రాసింది? My Bharat. My Bharat సంస్థ జిల్లా కన్వీనర్ మిత్రుడు రంజిత్ రెడ్డి గారు, సార్ రాజిరెడ్డి గారు, వీళ్ళు ఎందుకో మెల్లగా మాట్లాడిండు, బాగా ఎప్పటికీ ఇన్స్పిరేషన్ ఎంకరేజ్మెంట్ ఉంటుంది పిల్లలకి. రాజిరెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి డిఈఓ గారికి, ఇతర అధికారులకి, ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మనందరితో పాటు నడిచినటువంటి గౌరవ జిల్లా కలెక్టర్ గారికి చప్పట్లు గట్టి కొట్టు.
వేదిక మీద ఉన్న పెద్దలకు, ఇక్కడికి వచ్చిన సో మీడియా మిత్రులకు, అదేవిధంగా టీచర్స్కి, స్టూడెంట్స్కి, యూత్కి, సో ప్రతి ఒక్కరికి కూడా అందరికి కూడా నమస్కారం. సో మీ అందరికి కూడా తెలుసు, సో మన ఇంత మంచిగా మనం ఫ్రీడమ్గా అంటే ఇంత స్వేచ్ఛ వాయువులు మనం అందరం కూడా పీల్చుకోగలుగుతా ఉన్నామంటే, సో అప్పుడు స్వాతంత్ర సమరయోధులు ఎవరైతే ఉన్నారో సో వాళ్ళు చేసిన త్యాగాలు, వాళ్ళు చేసిన కృషి వల్ల మనం అందరం కూడా ఇంత మంచి స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో మనం అందరం చదువుకోగలుగుతా ఉన్నాం. మనకి ఏ నచ్చిన వృత్తి ఉందో ఆ వృత్తి మనం చేయగలుగుతా ఉన్నాం. ఏ విధంగా మనం జీవించాలనుకుంటున్నామో ఆ విధంగా మనం జీవించుకోగలుగుతూ ఉన్నాం. ఏ విధమైన పంటలు మనం వేయాలనో ఆ విధమైన పంటలు కూడా మనం వేసుకొని సో మన జీవితాన్ని మనకి తగ్గట్టుగా మనం అందరం కూడా జీవించగలుగుతా ఉన్నామంటే, మరి అప్పుడు ఇంతకుముందు మరి మన స్వాతంత్ర సమరయోధులు వాళ్ళందరూ కూడా చేసిన కృషి ఫలితంగానే మనం ఇదంతా కూడా సాధించుకోగలిగినాం. మరి అటువంటి స్వాతంత్ర సమరయోధులలో మనము ప్రముఖంగా చెప్పుకోవాల్సిన వ్యక్తి గురించి మనము చెప్పుకోవాల్సిన అవసరం ఉంది, శ్రీ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు. మరి అప్పుడు మనందరికీ కూడా తెలుసు, సో భారతదేశం బ్రిటిష్ సామ్రాజ్యంలో ఉండడం, అదేవిధంగా ఎన్నో స్వతంత్ర దేశాలుగా ఎన్నో సంస్థానాలు కూడా మన భారతదేశంలో అప్పుడు ఉంటుండే. మరి ఎప్పుడైతే బ్రిటిష్ మనకి ఇండిపెండెన్స్ ఇద్దామనేసి వాళ్ళు డిసైడ్ అయినారో, సో అప్పుడు చాలా మట్టుకు కూడా ఈ స్వతంత్ర సంస్థానాలన్నింటినీ కూడా మరి వాళ్ళకి ఆప్షన్ ఇవ్వడం జరిగింది. సో ఐదర్ ఇండియన్ యూనియన్లనైనా కలవచ్చు, లేకపోతే పాకిస్తాన్ యూనియన్లనైనా కలవచ్చు, లేదంటే వాళ్ళు ఇండిపెండెంట్గా కూడా ఉండొచ్చు అని కూడా చెప్పడం జరిగింది. యాభైవ జయంతిని మనం ఈ సంవత్సరం సెలబ్రేట్ చేసుకుంటా ఉన్నాం. సో అదేవిధంగా ఇదే సంవత్సరం మనము మన భారతదేశం గణతంత్ర దేశంగా ఏర్పడి కూడా డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకుంది. అంటే నూట యాభై సంవత్సరాల్లో డెబ్బై ఐదు సంవత్సరాలు మనము గణతంత్ర దేశంగా మనం ఉన్నాం. దానికన్నా ముందు ఇంకొక డెబ్బై ఐదు సంవత్సరాలు మరి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, అదేవిధంగా వారి తోటి స్వాతంత్ర సమరయోధులు అందరూ కూడా ఏవైతే త్యాగాలు చేసినారో, కృషి చేసినారో దాని ఫలితమే మనం ఈరోజు స్వేచ్ఛావాయువులు మనం అందరం కూడా పీల్చుకుంటా ఉన్నాం. మరి వారి జయంతిని పురస్కరించుకొని, వాళ్ళు చేసిన కృషిని మనం పురస్కరించుకొని మరి భారతదేశం సమగ్రతను, సమైక్యతను కాపాడడానికి మరి ఇక్కడ వచ్చిన యువత, మరి ఇక్కడ వచ్చిన పిల్లలందరూ కూడా కృషి చేస్తారని కూడా మరొకసారి ఆకాంక్షిస్తూ, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఆ భారతదేశ సమైక్యతను కాపాడడానికి కృషి చేయాలని కూడా విజ్ఞప్తి చేస్తూ ఆ సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి ఆ నూట యాభైవ జయంతి శుభాకాంక్షలు కూడా తెలుపుతున్నాను. Thank you.
Local to global news at your finger tips. మీ చేతిలో ఒక ఆయుధం. Download R T V app. Media legend Ravi Prakash is back.